హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. యూస్ఫుల్ వీడియో అని చెప్పొచ్చు. ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ముందుగా మీగడ ఎలా తీసుకోవాలి, వెన్న ఎలా తీసుకోవాలి, ఎన్ని డేస్ నుండి స్టోర్ చేసుకున్నాను, ఎలా చేసుకుంటే నెయ్యి ఎక్కువ రోజులు ఉంటుంది, క్లియర్గా అయితే ఈరోజు చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా ప్రాసెస్లోకి వెళ్తే, మిల్క్ కాగబెట్టుకునే ముందు బౌల్ తీసుకొని కొద్దిగా అందులో వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత మిల్క్ వేసుకొని కాగబెట్టుకుంటే గంజుకనేది పాలు అడుగంటుకోకుండా మంచిగా కాగుతాయి. ఇలా మనం వాటర్ వేసుకొని మిల్క్ వేసుకున్నాక మీకు సరిపడే వాటర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మరిగించుకోండి. నేనైతే బర్రె పాలు తీసుకున్నాను. తీసుకొని ఒక టెన్ మినిట్స్ మరిగించుకున్నాను. మరిగించుకున్న తర్వాత పాలు అనేది చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పాలు అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత చల్లగా అయిన తర్వాత మనం ఇలా చూసినప్పుడు మీగడ అనేది పైన పేరుకొని ఉంటుందండి. ఫస్ట్ స్పూన్తో అయితే మీగడ అంతా ఇలా సైడ్ కనుక్కొని హ్యాండ్తో తీసుకోవాలి. పాలు అనేది రాకుండా పైనే మీగడ అంతా పేరుకొని ఉంటుంది. తీసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేనైతే ఒక టెన్ డేస్ నుండి స్టోర్ చేసుకుంటున్నానండి. ఇలా టూ బౌల్స్ ఎందుకని వేరే బౌల్లోకి తీసుకున్నాను. ఇలా నెక్స్ట్ డే మీగడ ఇదంతా ఇలా కాగబెట్టేసుకొని బయట పెట్టుకున్న తర్వాత పాలు అనేది చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మిల్క్ అనేది చాలా కూల్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకుంటే పైన మీగడ అంతా ఇలా పేరుకొని ఉంటుంది. అలా టూ బౌల్స్లో ఎందుకని అదంతా తీసుకొని ఈ బౌల్లో స్టోర్ చేసుకుంటున్నాను. అందుకే ఇలా ఉన్నాయి. ఇలా మనం ఎప్పుడైతే నెయ్యి ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటామో అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంటాం కదా, బౌల్ని తీసుకొని బయట ఉంచేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నెయ్యి ప్రిపేర్ చేసుకుంటామనే హాఫ్ అన్ అవర్ ముందు పక్కన పెట్టేసుకోండి. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత అలా మీగడ అంతా మెల్ట్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో మిక్సీ జార్ తీసుకొని మీగడనంతా మిక్సీ జార్లోకి వేసుకోండి. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత అందులోనే ఇక్కడ మెయిన్ ప్రాసెస్ అండి, కూల్ వాటర్ మాత్రమే వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకోవద్దు. అలా అని బిందెలో నీళ్ళు కానీ నార్మల్ వాటర్ కానీ వేసుకోకూడదు. కూల్ వాటర్ మాత్రమే వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా వెన్న అంతా పైకి వస్తుంది.
ఇలా వెన్న అంతా పైకి వస్తుంది. వాటర్ ఏమీ లేకుండా మనం నెయ్యి ఎలా అయితే ప్రిపేర్ చే ఏ బౌల్లో అయితే ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ బౌల్లోకి వెన్ననంతా వాటర్ అనేది రాకుండా ఇలా ప్రెస్ చేస్తూ బౌల్లోకి వేసుకోండి. ప్రాసెస్ అంతా ఇదే అండి. ఇది ప్యూర్ వెన్న, ఫస్ట్ మీగడ, ఆఫ్టర్ మిక్సీ పట్టినాక వచ్చేది వెన్న. వెన్ననంతా మనం నెయ్యి ప్రిపేర్ చేసుకోవాలనుకున్న బౌల్లోకి తీసుకోండి. ఫ్రెష్ వెన్న అండి. ఇలా వెన్ననంతా తీసుకొని బౌల్లో పెట్టిన తర్వాత వాటర్ అంతా ఇలాగ వస్తుంది. వెన్న అంతా పైకి వస్తుంది. వాటర్ అనేది ఏమీ రాకుండా నెయ్యి ప్రిపేర్ చేసుకునే బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మనం నెయ్యి ప్రిపేర్ చేసుకునే ఈ వెన్న బౌల్ ఉంది కదా, స్టవ్ మీద పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని నెయ్యిని అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని నెయ్యిని అనేది ప్రిపేర్ చేసుకోండి. అండ్ ఇక ఇది ఉడుకుతూ ఉన్నప్పుడు నేను మీకు ప్రతి మూమెంట్ చూపిస్తూనే ఉంటాను. ఇలా వెన్న అంతా కరిగిపోయి మిల్క్ లాగా వస్తుందండి, వాటర్ అంతా వస్తుంది. అరే ఇలా అయింది ఏంటి అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క మూమెంట్లో ఇలా వస్తుంది. ఇలా వన్స్ ఒకసారి పాలలా వస్తుంది, వెన్న అంతా పైకి తేరుకుంటుంది, ఇలా నెయ్యిలా ఫామ్ అవుతుంది, లాస్ట్కి వచ్చేసి విరిగినట్టుగా వస్తుంది. సో మనం ఇక్కడ ఈ ప్రాసెస్ చేస్తున్నప్పుడు అరే వస్తుందా లేదా అని టెన్షన్ ఫీల్ అవుతాం. అలాంటిది ఏది అవసరం లేదు, ఇలానే ఉంటుంది. అందుకే ప్ర ప్రతి మూమెంట్ మీకు అనేది చూపిస్తున్నాను. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి. ఇలా నేను టెన్ డేస్ నుంచి స్టోర్ చేస్తున్నానండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోండి. ఇలా అంటుకుంటూ నెయ్యి అనేది మెల్లమెల్లగా ఫామ్ అవుతుంది. ఇంట్లోనే సింపుల్గా ఈజీగా నెయ్యిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీగడ ఎలా తీసుకోవాలి, వెన్న అనేది ఎలా వస్తుంది, నెయ్యి ఎలా కాచుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇక పాల ప్యాకెట్స్తో కూడా ఆ మిల్క్తో కూడా మనం చేసుకోవచ్చండి. బట్ నార్మల్ పాల ప్యాకెట్లు కాదు, ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంది కదా, ఫుల్ క్రీమ్ మిల్క్తో కూడా నేను ఈ చూపిస్తున్న ప్రాసెస్లోనే చేసుకోండి. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకొని నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా మీగడాన అనేది స్టోర్ చేసుకుంటూ నెయ్యిని అనేది ప్రిపేర్ చేసుకోండి. సింపుల్గా అవుతుంది. ఇలా మెల్లిమెల్లిగా మన వస్తున్న బయట ఇప్పుడు పన్నీర్ అనేది ఉంది కదా, గిన్నెకనేది అడుగంటుకుంటూ ఉంటుంది. మొత్తం మాడుకుంటూ వచ్చిన తర్వాత ఆ వెన్న అనేది అలా గంజుకి అంటుకుంటూ వచ్చి మొత్తం మాడిన తర్వాత పైన పేరుకు ఉంటూ ఇలా వచ్చింది కదా, ఇదే నెయ్యి అండి. మనకి నెయ్యి అయిందా లేదా అనేది ఎలా తెలుస్తుంది అంటే వచ్చే స్మెల్ ద్వారా మనకు అర్థమవుతుంది, ఈజీగా తెలుస్తుంది. ఇలా అయ్యే మూమెంట్లో అలా బ్రౌన్ కలర్ అంతా ఆ మీ సారీ ఆ వెన్న అంతా మాడిపోయి పైన తేరుకుపోయి ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, అదే నెయ్యి అండి. నెయ్యి వస్తున్న టైంకి స్మెల్ అనేది ఈజీగా అర్థమవుతుంది, నెయ్యి స్మెల్ అనేది వస్తుంది. ఇలా వెన్న అంతా మొత్తం మాడి గంజుకి అంటుకుపోయి ఇలా రెడ్ కలర్గా రావాలి. అప్పుడు నెయ్యి ఈజీగా అయింది అని అర్థం. ఇలా నురుగగా ఫామ్ అయ్యి ఆ వెన్న అంతా గంజుకి అంటుకుపోయి నెయ్యి అనేది పైకి ఇలా ఫామ్ అవుతుంది. ఇంతే అండి, సింపుల్. ఇలా నురుగ ఎక్కువగా వచ్చి నెయ్యి అనేది ఇలా ఫామ్ అవుతుంది. గంజుకి ఆ వెన్న అనేది అడుగంటుకుపోవాలి. ఇంతే అండి, సింపుల్. మీగడ ఎలా తీసుకోవాలి, వెన్న ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, నెయ్యి అనేది ఎలా ఫామ్ అవుతుంది క్లియర్ కట్గా అయితే ఈరోజు వీడియోలో మీకు చూపించాను. ఇలా అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఏ బౌల్లో అయితే వేసుకుంటున్నామో ఆ బౌల్ కొంచెం కూడా తడి ఉండకుండా వడగట్టుకోండి. వడగట్టుకునే క్లిప్ అనేది మిస్ అయిందండి, సో సారీ. వడగట్టుకొని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఆఫ్టర్ వన్ అవర్ ఇలా చూడండి, పూస పూసగా నెయ్యి అనేది ఇలా అయింది. ఒరిజినల్ నెయ్యి అండి. ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా చూపించాను. అండ్ ఇది ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you so much.